హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న మాట. సంస్కృతి అనే సాగరంలో కొన్ని నీటి బిందువులైన సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియో లైక్ చేసి ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మన సంస్కృతిలో భాగంగా దీపం పెట్టే నియమాల గురించి, ఇంకా ఏ దేవతలకు ఏ నూనెతో దీపం పెడితే మంచి జరుగుతుందో తెలుసుకుందాం. పూజను మొదలుపెట్టే ముందు దీపారాధనతో ప్రారంభించడం మంగళకరం. పూజ పూర్తయ్యే వరకు దీపారాధన వెలుగుతూనే ఉండాలి
అని శాస్త్రం చెబుతుంది. పూజా మందిరంలో మట్టి దీపాలు మాత్రం పెట్టకూడదు. వెండి దీపాలు, పంచలోహం, కంచు, ఇత్తడి వంటి దీపాలే తప్పకుండా పెట్టాలి. ఒకసారి వాడిన దీపారాధన నూనె, ఒత్తులు మిగిలితే అవి తిరిగి దీపారాధనకు వాడకూడదు. అభిషేకంకు కూడా ఉపయోగించిన నూనె కూడా దీపారాధనకు వాడకూడదు. దీపారాధన చేయగా మిగిలిన దీపం నూనెను కూడా తలకు రాసుకోకూడదు. పత్తితో చేసిన వత్తి మాత్రమే ఉపయోగించాలి. అది చాలా శుభకరం. దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా దీపస్తుతి చదవాలి.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాన మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఈ శ్లోకమైన లేదా దీపం జ్యోతి పరబ్రహ్మ అనే శ్లోకమైనా చెప్పుకోవచ్చు. దీపం కుందెలను ఎప్పుడూ అంటూ ముట్టు తగలకుండా చూసుకోవాలి. దీపారాధన చేసే కుందె కింద ఒక ఆకును కానీ లేదా ఒక పళ్ళాన్ని కానీ పెట్టాలి. ఎప్పుడు కూడా దీపం ప్రమిద నుండి నూనె కిందికి పొంగకూడదు. దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో కంటే కూడా ముందుగా కర్పూరం వెలిగించుకుని దాంతో ఒత్తులు వెలిగించడం మంగళకరం. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత ఆ స్థానాన్ని కదపకూడదు. దీపారాధన తడిబట్టలతో కూడా చేయకూడదు. ఇంకా తడిబట్టలతో వ్రతాలు, నోములు కూడా చేయకూడదు. ఉదయం ప్రభాత సమయంలో, సాయంత్రం అసుర సంధ్యా సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సంపద నిలుస్తుంది. దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితం రావాలంటే దీపారాధన చేసేటప్పుడు ఏ దైవానికి చేస్తున్నామో ఆ దైవాన్ని మనసులో 3 సార్లు తలుచుకొని దీపారాధన వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయడం ఆవు నేతి దీపారాధన ఫలములో సగం ఫలం ఇస్తుంది. ఇళ్లల్లో ఏమైనా దోషాలు ఉన్నా, దారిద్ర్యం తొలగిపోవాలన్నా, మీ ఇంట్లో అశాంతి ఉన్నా కూడా, ధనధాన్య వృద్ధి కావాలి అన్నా కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. నవగ్రహాలకు దీపారాధన చేసేటప్పుడు ఒత్తులను కాకుండా ఏ గ్రహానికి ప్రీతికరమైన రంగు వస్త్రం, అది కొత్తదై ఉండాలి. ఆ వస్త్రం ముక్కతో వత్తిని చేసుకొని దీపారాధన చేయడం అనుగ్రహ ఫలాన్ని ఇస్తుంది. ఏ నవగ్రహాలకు ఏ ఏ రంగుల వస్త్రాలు అంటే రవికి కనకాంబరం లేదా తెలుపు, చంద్రుడికి తెలుపు, కుజుడికి ఎరుపు, బుధుడికి పసుపు, గురువుకు బంగారపు రంగు, శుక్రుడికి తెలుపు, శనికి నలుపు లేదా నీలం, రాహువుకు బూడిద రంగు, కేతువుకు చతుర్వర్ణం అంటే 2-3 రంగులు కలిసిన రంగు వస్త్రం.
స్త్రీ శక్తులు అయిన దుర్గా, భవానీ, కాళీ వంటి ఉగ్రదేవతల ఆలయాల్లో నిమ్మకాయలతో దీపారాధన చేయటం వల్ల వారి కోరికలు తీరుతాయి, దుష్టగ్రహ పీడలు కూడా పోతాయి. ఆవునేతితో నిత్యం దీపారాధన చేస్తే గృహంలో దోషాలు ఏమైనా ఉన్నా దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. ఇంకా అశాంతి కూడా తగ్గిపోయి ధనధాన్య వృద్ధి కలుగుతుంది. అలాగే విప్ప పువ్వు నూనెతో కూడా దీపారాధన చేయడం చాలా ప్రశస్తమైనది. చదువులో వెనకబడిన వారు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నవారు సరస్వతీదేవిని పూజిస్తారు అని మనకు అందరికీ తెలుసు. ఆ సరస్వతీదేవి చదువులకు మూలం కనుక ఆ దేవికి ఇష్టమైన నూనెను సాధారణంగా ఉపయోగిస్తారు. ఆ నూనె ఏమంటే మోగ్రా నూనె. వివాహం జరగని వారు, త్వరగా వివాహం జరగాలి అనుకునే వారికి కుజదోషం కూడా ఉంటుంది. ఆ దోషం పోవాలన్నా కూడా అటువంటి వారు కాత్యాయని దేవి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే త్వరగా వివాహం జరుగుతుంది. రెండు తైలాలు కలిపి దీపారాధన చేయకూడదు. మీరు ఎటువంటి కష్టతరమైన కార్యం తలపెట్టినా కూడా దేవి ఆలయంలో మంగళవారం, శుక్రవారం ఆవు నేతితో దీపారాధన చేయటం వల్ల ఆ కష్టమైన కార్యం వెంటనే పూర్తవుతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.